Hi, welcome back to my channel. నేను మీ భువనాకన్నా. ఏంటి ఎక్కడికి వెళ్తుంది భువనక్క అని చూస్తున్నారా? ఏం లేదండి, అలా ఈవినింగ్ టైము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని బయలుదేరాము. అలా వెళ్తున్నామండి బండి మీద. అంటే జస్ట్ ఈరోజు శనివారం కాబట్టి అలా వెళ్ళి చూసొద్దామని అడిగాను మా వారిని. ఇంకా 4:30కి అలా వచ్చేస్తారు ఈవినింగ్. ఇంకా అలా వెళ్తున్నాను చూడండి, మా బుడ్డది ఎలా చూస్తుంది అసలుకే. మా అసలు రెండు చేతులు వేసేసిందండి చూడండి. గట్టిగా ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో నోట్లో వేళ్ళు వేసుకొని అలా కూర్చుండిపోయింది. ఇంకా అలా గుడి దగ్గరికల్లా వచ్చేసాము. చూసేసేయండి. ఇదంతా బయట ప్లేస్ అండి, గుడి దగ్గర బయట ప్లేస్ ఇదంతా కూడా స్టార్టింగ్. చాలా బాగుంటుందండి గుడి. ఇదేమో మెట్ల మార్గం అండి. ఇలా మెట్ల మీద నుంచి నడుచుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సైడ్ కొబ్బరి చెట్లు అదంతా ఉంటాయి. యాక్చువల్లీ మేము మెట్ల మార్గం నుంచి అయితే వెళ్ళలేదు, పాప ఉంది కదా, పాపను ఎత్తుకొని వెళ్ళలేనని చెప్పి జస్ట్ నార్మల్గా మీకు చూపిద్దామని వీడియో తీశాను. నేను ఫ్రంట్ నుంచే వెళ్ళేసాను డైరెక్ట్. మా వారు గుడి దగ్గర తీసుకొచ్చారు. ఇవి వెంకటేశ్వర స్వామి నామాలండి. గుడికి ముందు స్టార్టింగ్లోనే ఉంటాయి వెంకటేశ్వర స్వామి నామాలు అండ్ శంకు చక్రాలు కూడా చక్కగా అసలుకి నీట్గా చూస్తానికి ఈవినింగ్ టైం కదండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అలా ఇంకా బయటికి సరదాగా వచ్చాం కదా, ఇంకా బాగుంటుందని చెప్పి ఇంకా మీకు లాంగ్ వీడియో తీసి పెడుతున్నాను. ఇదంతా కూడా స్టార్టింగ్ పాయింట్. ఆల్రెడీ మా వారు ఎక్కేసేసారు. ఇంకా నేను మొత్తం చుట్టుపక్కల కూడా వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. అంటే కొండక పైన అండి ఇది. యాక్చువల్లీ ఈ గుడి వచ్చేసరికి స్టీల్ ప్లాంట్లో ఉంటుంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉంటుందండి. అంటే మేము ప్రతిసారి అంటే ఎప్పుడో ఒకసారి ఒక టైం వెళ్తాము. అంతకుముందు నేను ప్రెగ్నెన్సీ టైంలో పాప పుట్టిన తర్వాత కూడా వెళ్ళాను. తర్వాత ఇప్పుడు వచ్చాను. ఇవన్నీ కూడా దశావతారాలండి. చుట్టుపక్కల కూడా గుడికి స్టార్టింగే దశావతారాలు చక్కగా ఉంటాయి. అవి కూడా మీకు ఎలా ఉంటుంది ఏంటని చూపించేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు గుడి మొత్తం కూడా చుట్టుపక్కల మొత్తం కూడా మీకు చూపించేసేస్తాను, చూసేసేయండి, ఓకేనా? అదిగోండి చూడండి, స్టార్ట్ చేశాను. ఇక ఒక ప్రదక్షిణే జస్ట్ నేను ఒకటి యాక్చువల్లీ 3 ప్రదక్షిణాలు చేయాలి. నేను మీకోసం అన్నట్టు జస్ట్ నార్మల్గా చుట్టుపక్కల అన్నట్టుగా జస్ట్ అలా గుడి మొత్తాన్ని కూడా కవర్ చేసుకుంటూ నేను వీడియో తీస్తున్నానండి. యాక్చువల్లీ ఇంకా పంతులు గారు పక్కనే ఉండేది, పంతులు గారు పక్కనే ఇంకా రెడీ అవుతున్నారు. అంటే 6కి అలా స్టార్ట్ అవుతుందంట ఈవినింగ్. చూడండి చక్కగా వినాయకుడి చవితికి వినాయకుడికి పూజ కూడా ఇలా చేశారు. చాలా బాగా అనిపించింది నాకైతే చూసేసి. మొత్తం ఇటు సైడ్ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి, మధ్యలో వెంకటేశ్వర స్వామి. దీని బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ కూడా పూలండి మొత్తం. అసలు గుడిలో అసలు చాలా రకాల పూలు కూడా అదంతా కూడా వేశారు. అంటే పూజకి పూలు కావాల్సి ఉంటుంది కదా. చుట్టుపక్కల మొత్తం చాలా పూలు అంటే చాలా నందివర్ధనాల పూలు అవన్నీ, ఇక్కడ బొబ్బాస్కాయ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయండి చుట్టుపక్కల. వైట్ పూలు, ఆ పూలు ఆ పేరేంటో నాకు తెలియదు. ఇది వచ్చేసరికి మనకి రామాలయం బ్యాక్ సైడ్ అండి ఇది.
అంటే గుడి పక్కనే రామాలయం, అదే వెంకటేశ్వర స్వామి గుడిలో రామాలయం కూడా ఉంది. ఇదంతా వాటరు. అలాగే హోమాలు ఏమన్నా చేసుకున్నా కూడా అవి అక్కడ ఉంటుందండి, అక్కడ చేస్తారు. ఇప్పుడు నేను వచ్చేసరికి మీకు చూపించేది ఆంజనేయ స్వామి అండి. యాక్చువల్లీ ఈవినింగ్ టైం కదా, తలుపులన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. చూడండి రాముల వారు, సాక్షాత్ ఆ రాముల వారి స్వామి చూడండి దర్శనం అనేది చాలా. ఇక్కడ నేను అంతకుముందు శ్రీరామనవమికి కళ్యాణం కూడా చేశారు. అంతకుముందు మేము చిన్న పాప, అప్పుడు మా పాప వచ్చాము, చూసాము. చాలా క్రౌడ్ ఉంది అప్పుడైతే, ఇంకా వీడియో తీయడం కుదరలేదు. ఇంకా అందుకే ఇప్పుడు నేను కొంచెం పాపకు కూడా కొన్ని మంత్స్ వచ్చాయి కాబట్టి వచ్చాను. లైట్స్ అవన్నీ వేశారు. చాలా పెద్ద గుడి ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ వస్తే అలా కూర్చుండిపోవచ్చు చక్కగా. మా వారు పాప అయితే అలా కూర్చుండిపోయారు. నేను మీ అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో అనేది చుట్టుపక్కల మొత్తం చూసా. ఇందాక దశావతారాలు అన్నీ ఉన్నాయండి కదండి, అటు కొన్ని అవతారాలు అవన్నీ విగ్రహం ఉంది. ఇక్కడ మొత్తం ఇటు సైడ్ కొన్ని విగ్రహాలు ఉన్నాయండి. అంటే ప్రతిదీ చక్కగా నీట్గా అక్కడ మెన్షన్ చేశారు. మెన్షన్ చేసింది నేను మీకు చూపిస్తున్నాను. మనం కాలు కడుక్కోవడానికి ట్యాప్ కానీ, ఇక్కడ కృష్ణుడి దగ్గర తులసి చెట్టు, ఈ తులసి చెట్టు అసలు చూసే మా దగ్గర నుంచి చూస్తే ఎంత స్మెల్ వచ్చింది అనుకుంటండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా. ఈ తులసి వనాలతోనే మళ్ళీ స్వామివారికి తులసి మాల అవంతా వేస్తారు. ఇదంతా బయట పార్కింగ్, బండి పార్కింగ్ అండి. స్టార్టింగ్ మనకి ధ్వజస్తంభం ముందే కృష్ణ తులసి. ఇదిగోండి రాముల వారికి గుడికి, I mean అక్కడ చూపించాను కదా ఆంజనేయ స్వామి. ఇక్కడ మన వెంకటేశ్వర స్వామికి ముందు గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామి అండి. హారతి యాక్చువల్లీ కొబ్బరికాయ నేను తీసుకెళ్ళాను, ఇదైపోయిందండి, కొల్లిపోయింది. తర్వాత గర్భగుడిలో ఉన్న కొబ్బరికాయ పూజారి గారు నాకు ఇచ్చి కొట్టమని చెప్పారు. అంతమంది ఉన్నా నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను కొట్టిన కొబ్బరికాయ ప్రసాదం పెట్టి హారతి ఇచ్చారు. ఈ లోపల మా వాళ్ళేమో ఇంకా ఆడుకుంటా ఉన్నారు, తండ్రి కూతురు చక్కగా ఆడుతూ పాడుతూ ఉన్నారు ఇద్దరు. అంటే పూజ కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చేసింది. వాళ్ళిద్దరికి నేనే చెవిలో పువ్వు పెట్టేసేసాను. హాయ్ అంటే చెప్తుంది చూడండి అండి, హాయ్ చెప్తుంది. మళ్ళీ పంతులు గారిని అడిగేసి లాంగ్ వీడియో తీసేసుకుంటానని, అంటే చెప్పలేదు ఏమంటే ఒకసారి వీడియో తీసుకుంటానంటే తీసుకోమ్మా అని అన్నారు. అసలు పంతులు గారు అయితే భలే చాలా సరదాగా ఉన్నారండి. చాలా అంటే నేను చాలా అసలుకి భయపడ్డాను వీడియోస్ తీసుకొని, అంటే వేరే కొన్ని కొన్ని గుళ్ళో తీసుకొనివ్వరు, బట్ ఇక్కడ మాత్రం వీడియో తీసుకొని ఇచ్చారు. చాలా హ్యాపీ. పంతులు గారు కూడా కలిసిపోయి బాగా మాట్లాడారు. సాక్షాత్తు లక్ష్మీదేవి అండి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు. ఈ చుట్టుపక్కల అందరు కూర్చుంటున్నారండి. ఈవినింగ్ టైంలో వచ్చారు కదా, అలా కూర్చున్నారు. గుడి మాత్రం చాలా పెద్దది, చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి, చాలా బాగుంటది. ఇప్పుడు చూపించేది సాక్షాత్తు ఆండాళ్ అమ్మవారు. అసలు రెండు కళ్ళు సరిపోవండి చూస్తుంటే, అలా చూడాలనే అనిపిస్తుంది అమ్మవారిని. అసలు ఎంత మనిషి ప్రశాంతంగా అనిపించింది అంటే అంత మనిషి ప్రశాంతంగా అనిపించింది అమ్మవారిని చూడంగానే. చాలా ఇంకా మళ్ళీ నా మనసు అక్క మళ్ళీ వెంకటేశ్వర స్వామికి వీడియో తీసేసాను. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అలానే సపోర్ట్ చేయండి అండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా నేను ముందుకెళ్ళగలను, ఇంకా కొన్ని టెంపుల్స్ అనేది మీకు నేను చూపించగలను. Thank you, thank you for supporting. Yedukondalavada Venkataramana Govinda Govinda.